యొక్క వ్యక్తిత్వాన్ని చంపే విధంగా ఈరోజు నువ్వు రాసినటువంటి లేఖ ఏదైతే ఉందో అది చాలా బాధాకరం. అంటే ఎందుకు ఇంత బాధతోటి మాట్లాడుతున్నామంటే, ఒక చివరిలో ఒక మాట రాసిండు, నేను నిర్దోషిని. అవులే, నువ్వు నిర్దోషివా కాదా అని చెప్పాల్సింది కోర్టులు. నీకు నువ్వు సర్టిఫికేట్ ఇచ్చుకోవడం కాదు. ఏడున్నావు మరి? నీకు అంత దగ్గర అయితే, నువ్వు అంత మంచివి అయితే, నువ్వు నిర్దోషివి అయితే, ఆమె చనిపోయి ఉంటే మరి అక్కడ ఉండాల్సింది పోయి నువ్వు ఎందుకు లేఖలు విడుదల చేస్తున్నావు? ఎందుకు దాచుకున్నావు? బయటికి రావాలి కదా. అంటే నువ్వు ఎక్కడ ఉండి చనిపోయినటువంటి యొక్క ఆమె వ్యక్తిత్వాన్ని చంపే విధంగా, కించపరిచే విధంగా బ్యాడ్ చేసుకుంటూ మాట్లాడుతూ ఈరోజు ఆ బిడ్డనాటి తండ్రి పాత్ర పోషించిన అంటుండు. మరి తండ్రి పాత్ర పోషించిన నువ్వైతే ఏదో కార్పొరేట్ స్కూల్లో లేకపోతే ఏదో కాన్వెంట్ స్కూల్లో చదివాలి. కేంద్రీయ విద్యాలయంలో చదివించుకుంటూ ఆ అమ్మాయికి మొత్తం నేనే ఉండి చూసుకుంటున్నాను మాట్లాడుతున్నావు. కేంద్రీయ విద్యాలయాలు ఏం ఫీజు ఉంటుంది? నువ్వేం ఫీజు కట్టినావు? ఏం చదివించినావు? ఏం చేసినావు తండ్రిగా? నువ్వు తండ్రి ఎట్లయితావు రావులే? నువ్వే ఆమె చావుకు నీ లేఖ చూసిన తర్వాత నువ్వే కారణమని స్పష్టంగా అర్థమవుతుంది. ఆమె కటం బాగాలేకుంటే హాస్పిటల్ తిప్పినా, అది చేసినా ఇది చేసినా అంటే బాగాలేని వ్యక్తితో నువ్వు ఎట్లున్నావు? అంటే ఇష్టం వచ్చినట్టు లేఖలు రిలీజ్ చేసి ఎన్నో వండుకొని నువ్వు నిర్దోషి అని నీకు నువ్వే సర్టిఫికెట్లు ఇచ్చుకుంటా డ్రామాలు చేస్తున్నావు. నీకు ఖచ్చితంగా ఉరిశిక్ష చేయాలి. కోర్టులు వేసినా ఏకపోయినా ప్రజలు వేస్తారు. అసలు ఏమైందో చెప్పు, నిజ నిజాలు చెప్పి అసలు ఏమైందో చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉన్నది. నీకొక్కనికే తెలుసా ఆమె ఆత్మహత్య గల కారణాలు? ఇద్దరు భర్తలు వదిలేసినప్పుడు లేని బాధ నువ్వు మధ్యలో వచ్చినవి వల్ల ఎందుకు ఆమె ఆత్మహత్య చేసుకుంటది? నువ్వే ఎందుకు హత్య చేసినావు అనుకోవద్దు. నువ్వే చేసి ఉండొచ్చు. ఈ లేఖ చూసిన తర్వాత ఈ పూర్ణచంద్రరావు అనేటువంటి హత్య చేసి ఉండొచ్చు ఆ స్వేచ్ఛని. పోలీసులు, ఈ ప్రభుత్వం వాని మీద సమగ్రమైన విచారణ జరిపి వాని మీద కఠిన శిక్షలు వేయాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.